Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో నూట యాభై ఎనిమిది ప్రాజెక్టులను ప్రదర్శించిన ఏకైక పాఠశాలగా నలంద పాఠశాలను చెప్పవచ్చును. వైద్య విజ్ఞానిక ప్రదర్శన సైన్స్ ఫేర్ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు నూట యాభై ఎనిమిది మంది ప్రాజెక్టులను ప్రదర్శించిన వారైతే ఒక్కొక్క ప్రాజెక్టులో నలుగురు, ఐదుగురు, ఆరుగురు చొప్పున విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. దీన్ని పర్యవేక్షించేందుకు ప్రత్యేకంగా ఒక డాక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆమె కూడా చాలా ఓపికగా ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తూ విషయాలన్నీ తెలుసుకుంటూ మొత్తం అన్ని ప్రాజెక్టులను పరిశీలన చేశారు. ఇక్కడ అన్ని ఆశ్చర్యకార్యాలే. రెండు వేల మంది విద్యార్థిని విద్యార్థులతో, నూట డెబ్భై మంది పాఠశాల సిబ్బందితో, నూట ఇరవై మంది ఓన్లీ టీచింగ్ స్టాఫ్తో నడుస్తున్న ఏకైక పాఠశాలగా చెప్పవచ్చు. దీంతోపాటు గ్రీన్ మ్యాట్ ఏర్పాటు చేసి మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇక్కడ వచ్చిన వారికి హైటు, వెయిట్తో పాటు బీపీ కూడా చెక్ చేస్తూ ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో ఏక జిల్లాలోనే ఏకైక పాఠశాలగా నలంద పాఠశాలని చెప్పవచ్చును. ఇది శారదా నగర్లోని సుమారు ఒక ఎకరా స్థలం ప్రాంతంలో ఏర్పాటు చేయబడిన భవనాల్లో నడుస్తోంది. దీన్ని ఈరోజు సైన్స్ ఫెయిర్ డేగా ఏర్పాటు చేసి ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిపాలనాధికారి చంద్రికతో పాటు ప్రిన్సిపల్ నాయుడు తదితరులు ఈ కార్యక్రమాలని చక్కగా నిర్వహించారు. దీంతోపాటు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ముఖ్యంగా అతిగా సంఖ్యలో హాజరై తమ పిల్లలు ఏ విధంగా ప్రాజెక్టులను ప్రజెంట్ చేస్తున్నారనే విషయాన్ని తెలుసుకొని చాలా ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఇప్పుడు సభకు వచ్చిన లేదా ఈ కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథులు కూడా మాట్లాడి ఇటువంటి యాక్టివిటీస్ చేయడం గతంలో మేము ఎన్నడూ చూడలేదని చాలా ఆనందాన్ని వ్యక్తపరిచారు. విద్యార్థిని విద్యార్థులు కూడా ఇటు తెలుగులోను ఇంగ్లీష్లోను తమ పేరెంట్స్కి అర్థమయ్యే విధంగా మరి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా చెప్పవచ్చును. విద్య కోసం వ్యాపారంగా భావించే ఈ రోజుల్లో నర్సీపట్నంలోనే అతిపెద్ద పాఠశాలగా, అతిపెద్ద విద్యార్థిని విద్యార్థులు కలిగిన పాఠశాలగా పేరుగాంచి జిల్లాలోనే the నెంబర్ వన్ పాఠశాలగా వెలుగొందుతున్న నలంద పాఠశాలకు సంబంధించి ఇప్పుడు ముఖ్య అతిథిగా వచ్చిన డాక్టర్ ఏం మాట్లాడుతున్నారో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. వారు చిన్నప్పుడు పలానా పాఠశాలలో చదువుకున్నామని గర్వంగా చెప్ గర్వంగా చెప్పుకునే తల్లిదండ్రులు ఈరోజు తమ పిల్లల్ని నలంద పాఠశాలలో చదివిస్తున్నామని గర్వంగా చెప్పుకునేందుకు వీలుగా ఈ ఏర్పాట్లన్నీ ఉన్నాయని అక్కడికి వచ్చిన వారందరూ అంటున్నారు. ఈ మాటలను వారి మాటలుగా కాకుండా తల్లిదండ్రులు కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఆ విషయాలను కూడా మీకు వీడియో ద్వారా అందిస్తాం. Thank you T V Vizag. Me M A Raju.
చాలా బాగుంది. I've gone through few of your projects and I'm extremely sorry there are too many projects to be covered in a single day. So good job, team Nalanda. చాలా చాలా బాగుంది. మా చిన్నప్పుడు అయితే ఓన్లీ you know క్లాస్కి టూ are three presentations ఉండేవి. So judges back then, it was a very easy job for them. So half day కూడా పట్టేది కాదు. But now it's not like that. So huge responsibility <laughs> for us. Entrepreneurship, global leadership in science and innovation for Viksit Bharat, which is a very important thing. So innovation అంటే ఏంటి, అది చిన్నప్పటికి నుంచే నేర్చుకోవడం ఎందుకు ఇంపార్టెంట్? ప్రతిదీ innovation. It doesn't have to be complicated. Invention of wheel నుంచి రాకెట్ సైన్స్ దాకా, so everything is innovation. So పిల్లలకి ఇప్పటి నుంచే ఫ్రీ థింకింగ్ అలవాటు చేసి ఇన్నోవేషన్ వైపు వాళ్ళని డైరెక్ట్ చేయాలి అని I'm requesting all the teachers, schools and parents, please encourage the kids. Thank you.
Almost all ప్రతి స్టూడెంట్ పార్టిసిపేట్ చేయడం అన్నది మేము చాలా సంతోషిస్తున్నామండి. Eighty percent of the students maximum participate చేసి మంచి లాంగ్వేజ్తో, మంచి క్రియేటివిటీతో, వాళ్ళు ఫోను కానీ ఇవన్నీ పక్కన పెట్టి మేము చెప్పిన సైన్స్ ప్రాజెక్ట్స్ని దృష్టిలో పెట్టుకుని ఒక వన్ వీక్ నుంచి ఎంతో కష్టపడి చక్కగా ప్రిపేర్ చేయి వివిధ రకాలమైన ప్రాజెక్ట్స్ అన్నది ఇక్కడ ప్రజెంట్ చేశారు. దీని అంతటికీ కారణమైంది మా టీచర్స్ అండి. ప్రతి మా స్కూల్లో ఈ రోజు ఉన్నప్పటికీ two thousand one hundred strength ఉన్నారు ఆల్మోస్ట్ ఆల్. దానికి మేము nearly one eighty one seventy staff teacher staff ఉన్నారండి. అందులో one twenty members teaching staff, అంటే ప్రతి ట్వంటీ స్టూడెంట్స్కి ఒక స్టాఫ్ ఉన్నారండి మా స్కూల్లో అన్నది. ఆ స్టాఫ్ ప్రతి స్టూడెంట్ యొక్క వాళ్ళ హెల్త్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా చదువుతున్నారు, హ్యాండ్ రైటింగ్ ఎలా ఉంది, ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉన్నాయి అన్నది దగ్గర కూర్చోపెట్టుకుని ఇంప్రూవ్ చేయడానికి పిల్లల్ని వాళ్ళకి ఉన్న సమయంలో ఎంతో కష్టపడి చేస్తారండి. ఈరోజు బుక్కిష్ నాలెడ్జే సరిపోదండి పిల్లలకి, ఓన్లీ దీనివల్లే బుక్సే సరిపోవు. వాళ్ళల్లో ఎంకరేజ్మెంట్ కానీ ఏమైనా డెవలప్ అవ్వాలంటే వాళ్ళకి స్పోర్టివ్నెస్ ఉండాలి. దానికోసమే స్పోర్టివ్ స్పోర్ట్స్ మీద మేము ఎంకరేజ్ చేస్తాం స్టూడెంట్స్ని, అకాడమిక్స్ కానీ ఎంకరేజ్ చేస్తాం. అలాగని వాళ్ళలో క్రియేటివిటీ పెంచడానికి ఇలాంటి కార్యక్రమం అన్న సైన్స్ ఫెస్ట్ అన్న కార్యక్రమం మేము కండక్ట్ చేయడం అనేది జరిగింది. ఫ్రీక్వెంట్గా ఎలక్యూషన్స్ అని, ఎస్ఏ రైటింగ్స్ అని, లేకపోతే డిబేట్స్ అని, ఇవన్నీ మీరు కావాల్సిన మా యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. మేము పోస్ట్ చేసింది ప్రతిదీ కూడా మేము స్కూల్లో చేసి పిల్లలతో చేయించి పోస్ట్ చేసామండి. అలా జరిగింది. ప్రతి పేరెంట్కి కూడా మా ధన్యవాదాలు, పేరు పేరున మా ధన్యవాదాలండి. అలాగే టీచర్స్ అందరికీ కూడా మా మేనేజ్మెంట్ తరపు నుంచి మీరందరూ ఇంత ఎఫర్ట్ పెట్టి మా స్కూల్ మన స్కూల్కి, మనందరి స్కూల్కి పిల్లలు రేపు పొద్దున్న వాళ్ళు బయటకు వెళ్ళి సక్సెస్ అయ్యి వస్తే మేము మనం అందరం ఫీల్ అయినంత హ్యాపీనెస్ వేరే వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వరని దానికి ప్రతి టీచర్కి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. స్కూల్లో కూడా నర్సీపట్నం ఎందుకంటే అనకాపల్లి డిస్టిక్లోనే ఏ స్కూల్లో కూడా మీరు చూసుంటారు. ఎందుకు కేవలం పిల్లలకి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఇవ్వడం గురించి. అలాంటి వాళ్ళని ఇచ్చిన వాళ్ళు మేము టీచర్స్ మీద ఎంత ఫోకస్ పెడతామో మీరందరూ ఒకసారి ఆలోచించండి.
ఈ ప్రాజెక్ట్కి మన పేరెంట్స్ అవ్వచ్చు, మన మేనేజ్మెంట్ కూడా చాలా కోఆపరేట్ చేయడం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్స్ని మనము ప్రతి ప్రాజెక్ట్ కూడా పేరెంట్స్ కూడా వచ్చి వన్ ఆర్ టూ ప్రాజెక్ట్ చూసి వెళ్ళిపోతారు. కానీ ప్రతి ప్రాజెక్ట్లో ఏముంది అనే ఒక ఆలోచనలతో అన్నీ కూడా విజిట్ చేయడం జరుగుతుందన్నమాట. నలంద అనేది ఎడ్యుకేషన్ సిస్టంలోనే కాదు, కరికులర్ కో కరికులర్లో కూడా నెంబర్ వన్ స్థానాన్ని కూడా సంపాదిస్తుంది. ఎస్ఎస్సి రిజల్ట్ అవ్వచ్చు, ఐఐటి అవ్వచ్చు, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా మనం పిల్లలకు కావాల్సినటువంటి అమెనిటీస్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం.
అయింది దీనివల్ల?
బాగుందండి. మా పిల్లలు ఇప్పుడు ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుతున్నారు సార్.
ఆ,
అంతా ప్రతి సంవత్సరం కూడా ఏదో కొత్త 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 విషయాలు చూపిస్తారండి. కానీ ఈ ప్రోగ్రామ్ మాత్రం చాలా చాలా బాగుంది సార్. సూపర్గా ఉందండి. ప్రతి అకేషన్కి కూడా ఏదో ఒకటి కొత్త కొత్తగా నేర్పిస్తారండి. స్కూల్ మాత్రం సూపర్ సార్.
మీరు చాలా ఆనందంగా ఉన్నారు అయితే.
సార్,
ఆహా.
పిల్లల ఆనందమే మా పిల్లలు మా ఆనందం సార్.
ఆ. ప్రాజెక్ట్ గురించి చెప్పు, ఏది జరిగింది చెప్పు ప్రాజెక్ట్. ఆ, ఇదా మీరు చేసిన ప్రాజెక్ట్? ఏంటి ఇది?
Warm welcome Nalanda.
Madam చూశారు కదరా, ఏంటి ఉంది ఇందులో?
A warm welcome to Nalanda School, sir. My name is G. Surya Nagesh. My
అందరికి అర్థమయ్యేలా చెప్పు, ఇందులో ఏముంది, దీనివల్ల ఉపయోగం ఏంటి?
this is this is used this is used on తెలుగులో submarines and army camps, sir.
తెలుగులో చెప్పు,
This is used on enemies enemies parts and
తెలుగులో చెప్పరా.
తెలుగులో చెప్పరా. ఇది సబ్మెరీన్స్ ఉంటుంది సార్. అంటే బయటనున్న ఎనిమీస్ని వాళ్ళందరినీ చూడడానికి పైన పెరిస్కోప్ ఉంటుంది సార్.
ఆబ్జెక్ట్స్
ఆర్మీస్ అయితే లోపల అండర్ గ్రౌండ్ ఉన్నప్పుడు పైన పైన ఏం జరుగుతుందో తెలియనప్పుడు చూడడానికి యూజ్ చేస్తారు సార్ ఆర్మీస్.
పెద్ద పెద్ద బిల్డింగ్
ఏమండి, మీకు సబ్మెరైన్ అంటే తెలుసా?
సార్.
సబ్మెరైన్ అంటే తెలుసా మీకు?
సార్ లోపల
ఆ, ఇప్పుడు ఆ? ఆ, ఓకే, గుడ్.
లోకి వస్తుంది సార్.
సార్. అప్పుడు మనకి
దీనివల్ల మనం విజిబుల్ అవుతుంది సార్. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి వస్తే వేరే ఇందులో
ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తే ఆబ్జెక్ట్ మనం చూసి ఒక ఆబ్జెక్ట్ కనిపిస్తుంది సార్.
కెలియన్ స్కోప్ దేనికి యూజ్ అవుతుంది అంటే సార్, ఇది సారీస్ మీద డిజైన్స్ ఉంటాయి కదా సార్, అవి రకరకాలుగా క్రియేట్ చేయడానికి కనబడతాయి సార్. ఒకసారి చూడండి sir.
Rotate sir, once rotate
తిప్పండి సార్.
Okay okay.
దీన్ని మూడు గ్లాసెస్ని ఒక.
patterns.
గుడ్ మార్నింగ్ సార్. నా పేరు మౌ తెలుగు నా పేరు మౌక్తిక. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను నలంద ఐఐటి ఒలింపియాడ్ స్కూల్లో. నేను ఇవాళ నేను నా టీమ్ సోలార్ ఎనర్జీ గురించి ఒక ప్రాజెక్ట్ చేశాను సార్. ఇదేంటంటే హౌస్ విత్ సోలార్ ఎనర్జీ. ఈ ప్యానెల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సిలికాన్, మెటల్ ఇంకా గ్లాస్ వైరింగ్తో చేశాను సార్.
సన్లైట్ ఎప్పుడైతే ఈ ప్యానెల్ మీద వచ్చి పడుతుందో అప్పుడు ఆ ఫోటాన్లో ఉన్న ఎలక్ట్రాన్స్ వల్ల సోలార్ పవర్ రిలీజ్ అవుతుంది. ఆ సోలార్ పవర్ ఏదైతే ఉందో అది ఎలక్ట్రికల్ హీట్ ఎనర్జీగా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఆ ఎనర్జీ వల్ల ఇక్కడ ఉన్న ఈ ఫ్యాన్, బజర్, లైట్స్ వర్క్ అవుతాయి సార్. అలా ఈ- ఈ హౌస్ వర్క్ అవుతుంది సార్. దీనివల్ల ఉన్న అడ్వాంటేజెస్ ఏంటంటే sir, first of all electricity bill తగ్గుతుంది సార్. గవర్నమెంట్ మనం అంతా కొనేలా ఉండాలని డబ్బులు కూడా సబ్సిడైజ్ చేస్తుంది సార్. సెకండ్ ఏంటంటే సార్, హైడ్రోఫ్లోరో కార్బన్స్ ఇవి తక్కువగా రిలీజ్ చేస్తుంది సార్ థర్మల్ పవర్తో పోలిస్తే. దానివల్ల తక్కువ కెమికల్స్ రిలీజ్ అవుతాయి సార్. థర్డ్లీ ఏంటంటే సార్, దీనివల్ల మనకి ఇది ఒక రెన్యూవబుల్ రిసోర్స్. సో మనం ఫర్ ఎవర్ ఉండే ఎనర్జీ ఉంటుంది sir. That's it sir. Thank you.
Class పెట్టుకున్నాం.
ఇక్కడ morning Good morning, ma'am. I'm Monica from Uh, the house runs on solar energy. Panels are made with silicon.